జూన్ 25న అమావాస్య చాలా పవర్ఫుల్. గుమ్మానికి ఇది కడితే 2 నిమిషాల్లో కష్టాలు దరిద్రాలన్నీ పోయి కోట్లు వచ్చి పడతాయి. ఈ నెల జూన్ 25వ తారీఖున మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అంటారు. అలాగే ఏరువాక అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య కొన్ని సంవత్సరాల తర్వాత మనకి వస్తుంది. కాబట్టి దీనికి అతీంద్రియ శక్తులు ఎక్కువగా ఉంటాయి అని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఇంత శక్తివంతమైనటువంటి రోజున మీరు గుమ్మానికి ఈ మూట కట్టడం వలన లక్ష్మీదేవి డబ్బు మూటలతో మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఎందుకంటే ఈ మూట అనేది అంత శక్తివంతమైనది. ఈ మూటలో ఉన్నటువంటి ప్రతి పదార్థం కూడా పవిత్రమైనది, అలాగే చాలా శక్తివంతమైనవి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు ఇవి. అలాగే మీ అందరికీ అందుబాటులో అతి తక్కువ ఖర్చులో దొరికేటువంటి వస్తువులు. కాబట్టి ఈ వస్తువులన్నీ వేసి చక్కగా మీరు గుమ్మానికి మూటలాగా కట్టుకోవడం వలన మీ ఇంటి మీద ఉన్నటువంటి నరదృష్టి, అలాగే మీ ఇంటి లోపల ఉన్నటువంటి సమస్యలు, బయట నుంచి వచ్చే శత్రువుల సమస్యలు, ఇరుగు పొరుగు వారి చూపులు, అలాగే ఎదురింటి వారి ఏడుపులు, బంధువుల దిష్టి, ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీ ఇంటి పరంగా ఉన్న చెడు మొత్తం కూడా వెళ్ళిపోతుంది. అదృష్ట ద్వారాలు తెరుచుకొని అదే ద్వారం నుంచి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి నోట్ల కట్టలతో అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా సింపుల్గా ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరూ చేసుకోండి. దీనిని కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఎలా చెయ్యాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నెల జూన్ 25వ తారీఖున అమావాస్య వచ్చింది. కాబట్టి ఈ అమావాస్య చాలా శక్తులతో కూడుకొని వస్తుంది. అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అలాగే గుమ్మం బయట కూడా చక్కగా ముగ్గు వేసుకొని ఇంట్లో ప్రతి మూలన పసుపు నీళ్లు చల్లుకోండి. ఈ అమావాస్య ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయం. అమావాస్య కోసం పెద్ద పెద్ద ఋషులు, యోగులు, మునులు, మన పూర్వీకులు ఇలా చాలామంది ఎదురు చూసేవాళ్ళు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి ప్రతి కష్టము, సమస్య నుంచి ఈ అమావాస్య రోజున ఇలాంటి పరిహారాలు చేసుకుని వాటి నుంచి బయటపడేవాళ్ళు. అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు. కాబట్టి అమావాస్య రోజున ఏది చేసినా కూడా మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. దానికి ప్రతిఫలం అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుంది. కాబట్టి చక్కగా ఈ రోజున మనం ఎలాంటి పరిహారం చేసుకున్నా, ఎలాంటి పూజ చేసుకున్నా కూడా మనకు లాభం అనేది ఉంటుంది. అది కూడా కొన్ని క్షణాల్లోనే వస్తుంది. విడి రోజుల్లో మీరు ఎన్ని చేసినప్పటికీ కూడా రిజల్ట్ అనేది కాస్త అటు ఇటుగా వస్తుంది. కానీ అమావాస్య తిథి నాడు చేస్తే మీకు ఫలితం అనేది అతి తొందరగా వస్తుంది. అలాగే అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి కూడా ఎంతో ప్రీతికరం. అమావాస్య రోజున లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. మనకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఇంటి పరంగా ఉన్న దోషాలు, నరదిష్టి, ఇలాంటి చెడు అంతటిని తీసేసుకోవడానికి ఇది ఒక మంచి సమయం అని మనం చెప్పుకోవచ్చు. ఈ పరిహారం మీరు అమావాస్య రోజు మొత్తంలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అంతా మంచి ఘడియలు ఉన్నాయి. అలాగే అమావాస్య రోజు సాయంకాలం సంధ్యా సమయంలో భూలోకాన లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. మీరు ఈ పరిహారాన్ని సాయంత్రం సంధ్యా సమయం 6 గంటల తర్వాత చేసుకోండి. అలా చేయటం వల్ల మీకు అద్భుత ఫలితం అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజు మీ ఇంటిని తుడిచే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును అలాగే చిటికెడు పసుపు వేసుకుని మీ ఇంటిని తుడవండి. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అలాగే ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలి. అలాగే ఈ అమావాస్య నాడు గోళ్ళు కత్తిరించుకోవడం, జుట్టు విరబూసుకోవడం, గొడవలు పడడం, శాపనార్థాలు పెట్టుకోవడం లేదా మాంసాహారం వండడం, తినడం కానీ, నలుపు రంగు బట్టలు వేసుకోవడం కానీ, ఏదైనా దూర ప్రయాణాలు చేయడం కానీ అమావాస్య రోజు అస్సలు చెయ్యకూడదు. అలాగే అమావాస్య రోజున ఎప్పుడైనా మీరు ఇంట్లో నుంచి బయటకు వెళితే తిరిగి ఇంట్లోకి వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంటి లోపలికి రావాలి. కాబట్టి ఇలాంటి నియమాలన్నీ కూడా తప్పనిసరిగా ఆచరించాలి. అమావాస్య రోజున మీరు తలస్నానం చేసుకుని ఈ పరిహారం అనేది చేసుకోండి. మీరు ముందుగా ఒక ఎరుపు రంగు వస్త్రం అనేది తీసుకోవాలి. ఎరుపు ఏంటంటే మనకి నరదిష్టి తీసేయడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఎరుపు రంగు చాలా వరకు కూడా దోష నివారణకు మనకి బాగా ఉపయోగపడుతుంది. ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్క లేదా ఒక చిన్న ఎరుపు రంగు క్లాత్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో 4 నల్ల గవ్వలు వేయండి. నల్ల గవ్వలు ఏంటంటే 4 దిక్కుల నుంచి వచ్చే సమస్యలను తీసేయడానికి, అలాగే నరదృష్టిని కూడా తొలగించడానికి ఈ నల్ల గవ్వలు చాలా బాగా ఉపయోగపడతాయి. గవ్వలు అంటే లక్ష్మీదేవికి అక్కా చెల్లెలుగా భావిస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఎలాంటి చెడు ఉన్నా తీసేయడానికి ఆ 4 గవ్వలు బాగా పనిచేస్తాయి. అలాగే ఒక స్పూన్ నవధాన్యాలు అంటే 9 రకాల ధాన్యాలు. నవధాన్యాలు అంటే నవగ్రహాలకు అంకితం చేయబడినవి. నవధాన్యాలు అనేవి ఎంతో శక్తివంతమైనవి. మనం ఏదైనా ఇల్లు కట్టేటప్పుడు కానీ ఏదైనా భూమి పూజ చేసేటప్పుడు ముందు మనం నవధాన్యాలు చల్లుతూ ఉంటాము. ఎందుకంటే అంత పవిత్రమైనవి, శక్తివంతమైనవి ఈ నవధాన్యాలు. నవధాన్యాలతో కనుక మనం ఈ పరిహారం చేస్తే మనకున్న చెడు అంతా పోయి మంచి జరిగి నవగ్రహాల యొక్క అనుగ్రహం కోసం ఈ నవధాన్యాలు చాలా బాగా ఉపయోగపడతాయి. మనకు మంచిని తెచ్చి పెట్టడానికి ఈ నవధాన్యాలు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని ఒక స్పూన్ తీసుకోండి. అలాగే ఒక కొబ్బరికాయను కూడా తీసుకోండి. కొబ్బరికాయ ఎంతో పవిత్రమైనటువంటి వస్తువు. కొబ్బరికాయ అంటే మనకు చెట్టు నుంచి లభిస్తుంది. కాబట్టి ప్రకృతి యొక్క అనుగ్రహం, దైవం యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. కాబట్టి కొబ్బరికాయ అందులో ఉన్నటువంటి నీరు కూడా మనకు అమృతంతో సమానం. కాబట్టి మనం ఏదైనా గుడికి వెళ్ళినా, ఇంట్లో పూజలు చేసినా కూడా కొబ్బరికాయ కొట్టుకుంటూ ఉంటాము. ఎందుకంటే అలా చేయటం వలన మన సంపద అనేది బాగా పెరుగుతుంది. కాబట్టి కొబ్బరికాయను కూడా పీచు తీయకుండా ఒకటి తీసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల కల్లు ఉప్పును తీసుకోండి, లేదా ఒక గుప్పిడైనా తీసుకోవచ్చు. ఈ కల్లు ఉప్పు దిష్టిని తీసేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ కల్లు ఉప్పుని రాళ్ల ఉప్పు అని కూడా అంటారు. ఉప్పు సముద్ర గర్భం నుండి పుట్టింది. ఉప్పు అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనది, అలాగే ఎంతో శక్తివంతమైనది కూడా. మీకున్న ఆర్థిక సమస్యలను, అప్పుల బాధలను తీసేయడానికి, దిష్టి తీసేయడానికి చాలా బాగా ఈ ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. తరువాత ఒక 5 యాలకులను తీసుకోండి. యాలకులు ఆకుపచ్చ రంగులో ఉండేవి తీసుకోవాలి. ధనాకర్షణకు ఈ యాలకులు అనేవి బాగా ఉపయోగపడతాయి. మనం పూజ చేసేటప్పుడు కూడా చక్కగా 6 యాలకులు పూజలో పెట్టుకుని పూజ తర్వాత ఆ యాలకులను తీసి మీ బ్యాగ్లో కానీ, పర్సులో కానీ, జేబులో కానీ పెట్టుకోవడం వలన, అలాగే మీ బీరువాలో కూడా పెట్టుకోవడం వలన ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి. యాలకులకి డబ్బుకి బాగా దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి ఆ యాలకులు ఒక 5 తీసుకోండి.
అలాగే చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ కూడా తీసుకోండి. పసుపు కుంకుమలు మంగళకరమైనవి. అలాగే ఎంతో శుభప్రదమైనటువంటి వస్తువులు, ముత్తైదువుకు సంబంధించిన వస్తువులు. మనం పచ్చగా ఉండడానికి ఈ పసుపు అనేది బాగా ఉపయోగపడుతుంది. కుంకుమ కూడా పవిత్రమైనది. కుంకుమ ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి దోష నివారణకు బాగా ఉపయోగపడుతుంది. దిష్టిని తొలగించడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి చిటికెడంత పసుపు అలాగే చిటికెడంత కుంకుమ కూడా ఆ మూటలో వేసేయండి. ఇక ఆ తర్వాత రోజు వాటర్ కానీ లేదా అత్తరు 4-5 చుక్కలైనా వెయ్యండి. లేదా మీకు సెంటు గులాబీ పుష్పాలు అందుబాటులో ఉంటే 2 గులాబీ పుష్పాలు రెమ్మలైన వలిచి మీరు ఆ మూటలో వేసుకోవచ్చు. రోజ్ వాటర్ లేదా అత్తరు ఒక మంచి సువాసన వస్తూ ఉంటాయి. లేదా ఏదైనా సువాసన వచ్చే పుష్పమైనా ఆ మూటలో వేయవచ్చు. ఈ సువాసనకు లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. ఎక్కడైతే మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి వెతుక్కుంటూ మరీ వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. ఇలా ఈ వస్తువులన్నీ కూడా మీరు ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసేసి చక్కగా ఒక మూటలాగా కట్టేసేయాలి. ఇందులో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా ఎంతో పవిత్రకరమైనటువంటి వస్తువులు, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు, ముఖ్యంగా ధనాకర్షణను బాగా పెంచేటటువంటి వస్తువులు, అలాగే నరదృష్టిని తొలగించేటటువంటి వస్తువులు. కాబట్టి ఈ మూట అనేది చాలా శక్తివంతమైనది. ఇవన్నీ కూడా మీకు ఎక్కడైనా మీ దగ్గరలో ఉండేటువంటి కిరాణా షాపులో దొరుకుతాయి, లేదా పూజా స్టోర్లో అయినా దొరుకుతాయి. వీటికి పెద్దగా ఖర్చు కూడా ఏమీ అవ్వదు. కాబట్టి ఈ వస్తువులు ప్రతి ఒక్కరూ కూడా తెచ్చుకొని కట్టుకోవచ్చు. ఎందుకంటే తెలిసి తెలియని దుష్టశక్తుల ప్రభావం వలన ఇళ్ల మీద కూడా కొన్ని చెడు ప్రయోగాలు చేసినప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అవన్నీ మనకు తెలియవు. కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసినప్పుడు మీకు ఏదైనా చెడు ఉంటే అదంతా కూడా తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీ ఇంటి మీద ఉన్నటువంటి దిష్టిని, మనుషుల మీద ఉన్నటువంటి దిష్టిని ఇలా అన్నింటినీ కూడా తీసేస్తాయి. ఈ వస్తువులు అన్నింటినీ కలిపి మూటలాగా కట్టేసి మీ ఇంటి గుమ్మానికి మధ్యలో బయట కట్టాలి. అలాగే మీరు గుమ్మం పక్కన ఇరువైపులా కూడా ఓం అలాగే స్వస్తి గుర్తుని కూడా వేసుకోండి. తద్వారా మీకు అంతా శుభమే జరుగుతుంది. గుమ్మానికి వాకిట్లో బయట వైపు ఇలా ఈ మూటను కట్టేసుకోవాలి. ఎవరైనా చూసినా పర్వాలేదు, అంటే మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు.
అవసరమైతే వాళ్ళు కూడా కట్టుకుంటారు. ఈ పరిహారం మీ ఇంటికి ఉన్న చెడును తీసేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. అలాగే గుమ్మడికాయకైనా సరే ఈ మూటను కట్టుకొని అట్లా కూడా మీరు గుమ్మానికి కట్టుకోవచ్చు. ఎందుకంటే అమావాస్య రోజున గుమ్మడికాయలు చాలామంది కట్టుకుంటూ ఉంటారు. ఇలా ఈ గుమ్మడికాయకి ఈ మూట కట్టుకొని అయినా మీ ఇంటి ముందు తగిలించుకోవచ్చు, లేదా మామూలు మూట అయినా మీ ఇంటి గుమ్మానికి మధ్య భాగంలో కట్టుకోవచ్చు. అలాగే మన బాధలు మనం పడుతున్నాం, మన సమస్యలు మనం పడుతున్నాం, ఎవరు ఎవరికి పెట్టడం లేదు, ఎవరు ఎవరిని చూడడం లేదు. కాబట్టి ఒకరిని పట్టించుకోవలసినటువంటి పని మీకు లేదు. అవసరమైతే వాళ్ళు కూడా కట్టుకుంటారు, వాళ్ళు కూడా ఈ పరిహారం చేసుకుంటారు. మనం ఇలా చేశామని చెప్పవలసినటువంటి అవసరం అంతకన్నా లేదు. అలా ఆ మూటను మన గుమ్మానికి కట్టుకోవడం వల్ల మన ఇంటికి ఉన్న చెడు అంతా కూడా తొలగిపోతుంది. మనం ఎప్పుడు బాధపడుతుంటే చూసి సంతోషపడే వాళ్ళే ఈ సమాజంలో ఎక్కువగా ఉంటారు. అలాంటి వారికి మనం ఎలాంటి అవకాశాలు ఇవ్వకుండా ఇలాంటి పరిహారాలు చేసుకుంటే మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మూట అంత శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా మేము చెప్పిన విధంగా నియమాలను పాటిస్తూ ఈ మూటను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. అలా కట్టేసిన తర్వాత కొన్ని క్షణాల్లోనే మీకు మార్పులు చేర్పులు అనేవి అర్థమవుతాయి. ఇంట్లో ఇంతకుముందు నెగిటివ్గా ఉన్న వాతావరణం కాస్త ప్రశాంతంగా మారడం, సంతోషంగా ఉండడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యతలు పెరగడం, అప్పులు కూడా మీకు నిదానంగా తీరే మార్గాలు దొరకడం, మీ సంపాదన నిదానంగా పెంచుకొని ఊహకందని డబ్బును కూడా చూసి మీరు సంతోషపడవచ్చు. ఎందుకంటే దైవం తలుచుకుంటే సాధ్యం కానిది అంటూ ఏది ఉండదు. అలాగే మనిషిలో దృఢ సంకల్పం అనేది కూడా ఉండాలి. మన మీద మనకు నమ్మకం కూడా ఉండాలి. ఇలాంటి నియమాలు కూడా తప్పనిసరిగా ఆచరించాలి. ఎందుకంటే మన మనోబలంతో పాటుగా దైవబలం కూడా తోడైనప్పుడు జీవితంలో మనం ఉన్నత శిఖరాలకు ఎదిగేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు మనకు ఎంతో పెద్ద ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అమావాస్య రోజు చక్కగా నియమనిష్టలతోటి మీరు స్నానం చేసిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఒక చిన్న బెల్లం ముక్కను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి, అలాగే ఈ మూటకు కూడా కాస్త సాంబ్రాణి ధూపం వేసి హారతి ఇచ్చి ఆ తర్వాత మీరు గుమ్మానికి కట్టుకోవడం వలన ఆ మూటకి ఇంకా శక్తులనేవి ఎక్కువగా ఉంటాయి. మీ యొక్క సమస్య అంతా కూడా తొలగిపోవాలని చక్కగా చెప్పుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మీరు గుమ్మానికి ఆ మూటను కట్టేసుకోండి. ఇది కట్టిన మరుక్షణం మీ దరిద్రం అంతా కూడా పారిపోతుంది. అలాగే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. తద్వారా మీ సుడి తిరిగిపోతుందని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. డబ్బు మీ చేతికి అందడంతో పాటుగా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. వివాహం కాని వారికి వివాహం కూడా జరుగుతుంది. ఇలా ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. ఎవరైనా మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా వేధిస్తూ ఉన్నా కూడా అలాంటి వారు కూడా పిలిచి మరీ మీ డబ్బు మీకు అందిస్తారు. అలా మీకు రావాల్సిన ధనం అంతా కూడా మీ చేతికి అందుతుంది. చక్కగా మీకు ఈ పరిహారం అనేది అన్ని రకాలుగా కూడా అనుకూలిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున చక్కగా మీరు ఈ పరిహారం చేసుకోండి. గుమ్మానికి ఈ మూట కట్టుకోండి. ఈ శక్తివంతమైన మూట మీ జీవితాన్ని మారుస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు సంతోషంగా, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో తులతూగేటట్లుగా ఈ పరిహారం సిద్ధిస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.